RE five news కి స్వాగతం. గువ్వల బాలరాజు క్షమాపణ చెప్పాలని నిలదీసిన చెంచు మహిళ. గువ్వల బాలరాజు మనస్సాక్షికి తెలుసు, పది సంవత్సరాలు పది సంవత్సరాలు మాచారం చెంచులను మోసం చేసింది. కనీసం చెంచు సర్పంచ్లను గౌరవించకుండా చాలా సందర్భాలలో అవమానించేవాడు. వరుస ఓటములు ఎదురైనా కూడా నమ్ముకున్న నల్లమల్ల ప్రజలకు ఏదైనా చేయాలనే బలమైనటువంటి సంకల్పం కలిగినటువంటి నాయకుడు డాక్టర్ వంశీకృష్ణ. ఎన్నికల కోసం కాకుండా అభివృద్ధిని ఆకాంక్షించి ముఖ్యమంత్రిని అచ్చంపేట నియోజకవర్గానికి రప్పించి ఎన్నికలు వేరు అభివృద్ధి వేరు అని సుస్పష్టంగా తెలియజేసి అచ్చంపేటను అగ్రగామిగా నిలిపేందుకు అహర్నిశలు శ్రమిస్తూ అధికారం తొలినాళ్లలోని ముఖ్యమంత్రిని రప్పించి నియోజకవర్గం అభివృద్ధిపై తన చిత్తశుద్ధిని నిరూపించుకున్న నల్లమల్ల ముద్దుబిడ్డ డాక్టర్ వంశీకృష్ణ అని ఆమె అన్నారు.
నమస్కారం, నా పేరు అల్వేల, మాది మాచారం, అమ్రాబాద్ మండలం. ఇక్కడ ఆదివాసీలు లేరు అని అంటారు, చెంచులు లేరు అని అంటారు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీలు అనేది అంతరించిపోయిందా అని అడుగుతున్నా నేను ఇవాళ గువ్వల బాలరాజు సార్ను. ఆదివాసీలు అంతరించిపోయిరా అనే దానికి నాకు సమాధానం కావాలి. ఆ చెంచులు మాచార గ్రామంలో చెంచులు లేరు అని అంటుండు, దానికి కూడా సమాధానం చెప్పాలి. నువ్వు గతంలో చెంచుల దగ్గరికి వచ్చినావు, మాట్లాడినావు, అన్నీ చేసినావు. గత పదేళ్ల ప్రభుత్వం వల్ల నువ్వు వచ్చినావు, మాట్లాడినావు. ఇక్కడ చెంచులు లేరని నువ్వు ఎట్లా నిర్ధారణ చేసినావు, నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అనేది దానికి కూడా మాకు రిటర్న్ సమాధానం నువ్వు చెప్పాలి. మా క్షమాపణ కూడా చెప్పాలి. మాకు ఎందుకు చెప్పాలనేది నీ మనసుకు తెలుసు. నువ్వు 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 అన్న ప్రతి మాటకు నువ్వు మాకు క్షమాపణ ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టిగానే కొట్టుకోమని చెప్పిన కారణంతో మేము సాగు చేసుకున్నాం. అది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్ పడుతూ పడుతూ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు భూములు ఇస్తే, ఆ భూములు ఇచ్చేదే కాకుండా వీళ్ళు ఆర్ధార్ పంటలు వేసుకుంటే, వర్షపు పంటలు వేసుకుంటే వాళ్ళకి ఏమొస్తుంది, ఏం మిగులుతుంది, వాళ్ళు ఎట్లా జీవనం కొనసాగిస్తారు, ఆ కుటుంబంలో నలుగురు వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళు ఎట్లా, వాళ్ళకి ఎట్లా అదవుతుంది, వాళ్ళు ఎట్లా ముందరికి వెళ్తారు, ఎట్లా బతుకుతారు అనే ఒక ఉద్దేశంతో ఇవాళ మన వంశీ అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించిన మన వంశీకృష్ణ ఎమ్మెల్యే సార్ గారు ఆ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సార్ తోటి, మన ముఖ్యమంత్రి సార్ రేవంత్ రెడ్డి సార్ తోటి మాట్లాడి ఆ వీళ్లకు పట్టాలు ఇచ్చి, ఆ వీళ్ళు ఆ పంటల వల్ల వీళ్ళకి ఏం జరగట్లేదు, ఆ ఇప్పుడు ఈ తో పండ్ల తోటలు పెట్టి వాళ్ళకు బోరేస్తే ఆ దానివల్ల కొద్దిగా ఆదాయం వచ్చి వాళ్ళ బతుకు వాళ్ళ బతుకులు కొద్దిగా బాగుపడతాయి అనే ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ముందరికొచ్చి మా చెం మా చెంచులకు ఇరవై తొమ్మిది మంది కుటుంబాలకు ఒక అవకాశం, మంచి చక్కని అవకాశం కల్పించి ఇవాళ పండ్ల తోటలు కానీ పెట్టివ్వడం కానీ, ఆ సోలార్ ఫిట్టింగ్ చేయడం కానీ, ఆ స్ప్రింక్లర్లు ఇవ్వడం, డ్రిప్స్ ఇవ్వడం, ఆ ముందల ఉండి మాకు ఇవన్నీ చే చేయించడం వల్ల మీరు జీర్ణించుకోలేక ఇవాళ మీరు బురద చల్లుతున్నారు, మా పైన చెంచు లేరని బురద చల్లుతున్నారు. మీరు ఎంతవరకు న్యాయంగా మీరు అట్లా బురద చల్లే మాటలు మాట్లాడతారో మీరు చెప్పాలి. ఇప్పుడు పెంటలల్లా, ఇప్పుడు అప్పాపూరు, బౌరాపూరు, ఇక్కడ పెంటలల్లా వాళ్ళకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి సార్ గారు ఏమని మాట్లాడారు, రాష్ట్రం మొత్తం ఖచ్చితంగా ప్రతి కులానికి ఖచ్చితంగా ఇది వర్తిస్తుంది, ప్రతి ఒక్కరికి పెట్టిస్తామనేది ముఖ్యమంత్రి సార్ గారు చెప్పడం అనేది కూడా జరిగింది. ఆ మాటలు మీరు చూడలేదా? ఆ మాటలు మీకు వినపడలేదా? ఇవన్నీ చూసి కూడా మీరు ఏ విధంగా మా పైన బురద జల్లే మాటలు మాట్లాడుతారో మాకు అర్థం కావట్లేదు. మీరు ఖచ్చితంగా మా క్షమాపణ అనేది చెప్పాలి. ఎందుకంటే ఒక ప్రభుత్వం మీరు పదేళ్ళ ప్రభుత్వం వల్ల మీరేం చేసిర్రు మాకు, ఏం చేసిరు అనేది మీరు ఒక్కసారి మీ మనస్సాక్షికి క్వశ్చన్ వేసుకొని మీ మనస్సాక్షికి సమాధానం చెప్పి ఆ తర్వాత మా పైన బురద జల్లంటే మేము ఒప్పుకుంటాం. మీరు ఏం చేసింది లేదు, ఏం లేదు. ఇవాళ నేను ఏడిచిందని ఏడుస్తుర్రు అది ఇది అని మాట్లాడితే అవును, ఆనందంతో ఆనంద బాష్పాలు చేసినాం మేము. మేము ఆనందంతో మా కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వచ్చినాయే తప్ప అది ఏ విధంగా వచ్చినాయంటే ఇంతవరకు నాకు ఇల్లు లేదు, ఓ షెల్క లేదు, ఏది లేదు. నాకు ఈరోజు షెల్క వచ్చింది, ఇల్లు వచ్చింది, నాకు పండ్ల తోట పెట్టడం వచ్చింది, నాకు సపరేట్గా బోర్ వేసిర్రు, నాకు ప్రతి ఒక్కటి నేను ఈరోజు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి నేను ప్రతి ఒక్కటి నేను పొందిన కాబట్టి నేను ఆనందంతో నేను ఆనంద బాష్పాలు నేను రాల్చిన. దానికి కూడా మీరు దానిపైన కూడా మీరు బురద చల్లుకుంటారంటే మేము దానికి మేమేం చేయలేము. అది మీ కడుపు మంటతోటి మీరు అంటున్న మాటలు అవి. కానీ మాకు అట్లా అనిపించట్లేదు. ఇవాళ ఈ ప్రభుత్వం మా ముందరకు వచ్చి మాకు ఇంత సాయం చేసినందుకు మీరు ఇవన్నీ చేస్తున్నారు. కానీ మేమైతే మాత్రం చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం పైన మీరు బురద చల్లడం న్యాయం కాదు. మీరు మరొక్కసారి మా మా చెంచులకు మీరు ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలనేది మేము కోరుకుంటున్నాం.